ఆంధ్రప్రదేశ్ రాజధాని amaravati పునఃప్రారంభ పనుల కోసం భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు ఆంధ్రప్రదేశ్కి రాబోతున్నారు. ఈ నేపథ్యంలోనే ఉగ్రదాడి తరువాత ఆయన మొదటిసారి ఆంధ్రప్రదేశ్కి రాబోతున్నటువంటి నేపథ్యంలో అక్కడ హై అలర్ట్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అలాగే కొన్ని ఉగ్ర కదలికలు కూడా ఉన్నాయి అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ఈ అంశంలో ఏం జరుగుతుందనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ప్రధాని మోదీ గారు ఆంధ్రప్రదేశ్ పర్యటనకు రాబోతున్నటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో హై అలర్ట్ ఉండబోతుంది అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఏం జరగబోతుంది సార్?
ఇప్పుడు ఒకటి మనం అబ్జర్వ్ చేస్తే కనుక సభ భారీగా చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. దాదాపుగా 5 లక్షల మంది దాకా గ్యాదర్ చేయాలనేది ఒకటి. అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ సభను తీసుకున్నారు. అయితే పహల్గామాలో ఎప్పుడైతే ఉగ్రవాదుల దాడి జరిగిందో అన్ని రాష్ట్రాల సీఎంలను అలర్ట్ చేశారు. పాకిస్తానీలు, రోహింగ్యాలు ఎవరైనా ఉంటే ఇమీడియట్గా మీరు పంపించేసేయండి అని చెప్పారు. దాంట్లో భాగంగా అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఆ పనిలో ఉన్నారు. అయితే ఆంధ్రప్రదేశ్లో ఇంతకుముందు ఎప్పుడు కూడా ఉగ్రవాదులకు సంబంధించినటువంటి అలికిడి పెద్దగా లేదు, చెప్పుకోదగ్గ అలికిడి. ఒక్క హైదరాబాద్లో మాత్రమే ఉగ్రవాదులకు సంబంధించిన కదలికలు, దాని వ్యవహారాలు, దాని నెట్వర్క్ అంతా మనకి కనిపిస్తూ ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకించి విజయవాడ, గుంటూరు మధ్యలో ఎప్పుడు కూడా ఉగ్రవాదులకు సంబంధించినటువంటిది పెద్దగా 1-2 సందర్భాల్లో ఊరికి అనుమానితుల్ని ఏదో తీసుకున్నారు తప్పితే అక్కడ యాక్టివిటీస్ అనేది ఎప్పుడు కూడా లేవు. కానీ ఈసారి ఇంటెలిజెన్స్కి ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే, కేంద్ర ఇంటెలిజెన్స్కి అత్యంత భయంకరమైనటువంటి ఇన్ఫర్మేషన్, బిచ్చగాళ్ల రూపంలో ఉగ్రవాదులు amaravati లో తిష్ట వేస్తున్నారు అని చెప్పి ఇన్ఫర్మేషన్.
ఓకే.
బిచ్చగాళ్ల రూపంలో. అలాగే ఇస్లామిక్ సంస్థలు కొన్ని ఉన్నాయి, ఆ ఇస్లామిక్ సంస్థలు వాళ్ళని ఆపరేట్ చేస్తున్నాయి అనేది ఇంకొక ఇన్ఫర్మేషన్.
మరి రాష్ట్ర ఇంటెలిజెన్స్ కానీ కేంద్ర ఇంటెలిజెన్స్ కానీ వారిని పట్టుకోవడంలో ఎందుకు విఫలమవుతుంది? వారి కదలికల్ని ఎందుకు వీరు గమనించలేకపోతున్నారంటే ఏం చెప్తారు?
ఆల్రెడీ కేంద్ర ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది, బిచ్చగాళ్ళ రూపంలో ఉన్నారు. రెండు, amaravati పనులు జరుగుతున్నటువంటి క్రమంలో అక్కడికి వచ్చినటువంటి ఎలక్ట్రీషియన్ రూపంలో ఉన్నారు. ఎలక్ట్రీషియన్లు వీళ్ళు ఉన్నారు కదా, టెక్నికల్గా ఉండేవాళ్ళు, వాళ్ళ రూపంలో ఉన్నారు. వీళ్ళని ఇస్లాంకు సంబంధించిన సంస్థలు ఏవైతే ఉన్నాయో విజయవాడ, గుంటూరులో ఆ ఇస్లామిక్ సంస్థలకు అనుసంధానమై వీళ్ళు ఉన్నారు అనేది ఇన్ఫర్మేషను. ఈ ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని ఆంధ్రప్రదేశ్ పోలీసు అలర్ట్ అయింది. అలర్ట్ అయ్యి ఇప్పుడు ఆల్రెడీ 2-3 రోజుల నుంచి సెర్చింగ్ చేస్తున్నారు.
ఓకే.
మీరు గమనిస్తే కనుక బిచ్చగాళ్ళు దేవాలయాల్లో మీకు amaravati, గుంటూరు మధ్యలో ఉండేటువంటి దేవాలయాలు ప్రధానంగా మనం తీసుకుంటే దుర్గగుడి, ఇట్లాంటి చోట్ల బిచ్చగాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో అనుమానితులు ఉన్నారు, ఉగ్రవాదకు సంబంధించినటువంటి మూలాలు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు అనేది బాగా కేంద్ర ఇంటెలిజెన్స్ ఇచ్చినటువంటి సమాచారం. దాంతో ఇప్పుడు బిచ్చగాళ్ళని మొత్తం ఏర్పరేస్తున్నారు అక్కడ.
ఇప్పుడు బిచ్చగాళ్ళు ఏంటంటే వాళ్ళు కాళ్ళు చేతిలో లేదంటే ఏదో ఒక అవయవ లోపమో ఏదో ఉంటే వాళ్ళు బిచ్చగాళ్ళుగా మారుతారు, బిచ్చం ఎత్తుకుంటుంటారు. కానీ మీరు అబ్జర్వ్ చేస్తే బిచ్చగాళ్ళు కొంతమంది రౌడీ షీటర్ల మాదిరిగా కూడా ఉంటారు. ఇప్పుడు దానికి అది కాస్త ఉగ్రవాదుల రూపంలో వచ్చింది అంటున్నారు. ఇప్పుడు సేఫెస్ట్ జోన్ కదా ఉగ్రవాదులు అంటే, అక్కడ బిచ్చగాళ్ళు అంటే బిచ్చగాళ్ళ దగ్గరికి ఎవరు వెళ్ళరు కదా, పోలీసులు కూడా అనుమానించరు. సో అక్కడికి ఇప్పుడు బిచ్చగాళ్ళ రూపంలో ఉగ్రవాదులు ఉన్నారనేది ఒక పెద్ద ప్రమాదకరమైనటువంటి ఇన్ఫర్మేషన్ కేంద్ర ఇంటెలిజెన్స్ నుంచి amaravati ప్రాంతంలో. పైగా నరేంద్ర మోడీ గారు మే 2వ తారీఖున రాబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణానికి సంబంధించినటువంటి సభ భారీగా జరగబోతుంది. దాంట్లో కొన్ని లక్షల మంది పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంది. సో ఇప్పుడు భద్రత కూడా కల్పించాలి, ఆ స్థాయిలో భద్రత కల్పించాలి. దానికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తున్నారు. ఆల్రెడీ ఢిల్లీ చంద్రబాబు నాయుడు వెళ్ళారు ఒక లాస్ట్ వీక్లో వెళ్ళి ఆల్రెడీ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారితో మాట్లాడారు. దీనికి సంబంధించి అప్పుడే ఈ సమాచారం బయటకు వచ్చిందనేది ఒక ఇన్ఫర్మేషన్. ఏంటంటే
రీసెంట్గా కొన్ని ఉగ్రవాద సంస్థలు అలాగే పాకిస్తాన్కి చెందినటువంటి కొంతమంది రాజకీయ నాయకులు, మంత్రులు కూడా భారత ప్రభుత్వం కనుక మాకు వచ్చేటువంటి జలాలను ఆపేస్తే మేము మోదీ గారి ఊపిరి ఆపేస్తాం అన్నట్లుగా వారు వార్నింగ్ ఇచ్చింది కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఈ నేపథ్యంలో అసలు భద్రత ఆయనకు ఖచ్చితంగా అవసరం.
సో నరేంద్ర మోడీ గారు ఫస్ట్ నుంచి టార్గెట్లో ఉన్నారు, టెర్రరిస్ట్ టార్గెట్లో మొదటి నుంచి ఉన్నాడు ఆయన. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఉంటేనే భారతదేశం, లేదా నరేంద్ర మోడీ గారు లేనటువంటి భారతదేశం ఏమీ లేదనేటువంటి అభిప్రాయంతో ఉగ్రవాద సంస్థలు ఉన్నాయి. లష్కరే తోయిబా కానీ లేదంటే ఇతరత్ర ఉగ్రవాద సంస్థలు, దాని అనుబంధ సంస్థలు, ఇవన్నీ కూడా నరేంద్ర మోడీ గారినే టార్గెట్ చేస్తున్నారు. కారణం ఏంటి? మనం పహల్గామ్లో జరిగినటువంటి ఆ ఉగ్రదాడిని కనుక మనం అబ్జర్వ్ చేస్తే ఈ చావు ఎలా ఉంటుందో చెప్పుపో, మోడీకి చెప్పుపో అని చెప్పేసి వాళ్ళకి చెప్పారు కదా. అంటే మోడీ అంటే వాళ్ళకి ఎంత టార్గెట్లో ఉన్నారనేది మనకు అర్థమవుతుంది. ఒక మనిషి మీద ప్రేమ అన్న ఉండాలి, లేదా ద్వేషం అన్న ఉండాలి. పదే పదే తలుచుకోవాలంటే ఉగ్రవాద సంస్థలే పోయి చావు అంటే ఎలా ఉంటుందో నరేంద్ర మోడీ గారికి చెప్పుకోపో అని అంటే నరేంద్ర మోడీ గారు అంటే వాళ్ళకి ఎంత భయము, ఎంత వాళ్ళకి టెర్రర్ అనేది మనకు అర్థమవుతుంది కదా.
టెర్రర్.
వాళ్ళ మాటలోనే అర్థమవుతుంది. లేదంటే ఎప్పుడు కూడా గతంలో ఎప్పుడు ఉగ్రదాడి జరిగినప్పుడు ఓ ప్రైమ్ మినిస్టర్ని ఉద్దేశించి పోయి మీ పేరు ప్రస్తావించి, పైగా ప్రధానమంత్రి కూడా కాదు, పేరు ప్రస్తావించి పోయి మీ మోడీకి చెప్పు చావు అంటే ఎలా ఉంటుందని చెప్పేసి అన్నారంటే ఏ స్థాయిలో నరేంద్ర మోడీ గారిని వాళ్ళు ద్వేషిస్తున్నారో లేదంటే వాళ్ళని శత్రుత్వం పెంచుకున్నారో మనకు అర్థమవుతుంది. సో కాబట్టి నరేంద్ర మోడీ గారు ఇప్పుడు కాదు, ఆయన టార్గెట్లో, టెర్రరిస్ట్ టార్గెట్లో ఉన్నారు.
ఆయన లేకపోతే ఏదో భారతదేశం బలహీనపడుతుంది అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు. ఎందుకు దానికి కారణం ఏంటంటే 370ని రద్దు చేశారు. స్వాతంత్ర్యం తర్వాత 370ని రద్దు చేసినటువంటి ఒకే ఒక ప్రైమ్ మినిస్టర్ ధైర్యం చేసింది నరేంద్ర మోడీ గారు. దాంతోపాటు CAA, అది పౌరసత్వానికి సంబంధించి ఆ బిల్లు విజయవంతంగా అమలు చేస్తున్నారు. పైగా ఇప్పుడు చూస్తే కనుక మొత్తం ఇస్లాంకు సంబంధించినటువంటి చట్టాలు మారుస్తారు. ఒకే దేశం ఒకే చట్టం అంటున్నారు. ఇప్పుడు తలాక్ని రద్దు చేశారు కదా, ట్రిపుల్ తలాక్ని.
ట్రిపుల్ తలాక్.
ఇప్పుడు వక్ఫ్ సంబంధించినటువంటి బిల్లు సక్సెస్ఫుల్గా తీసుకొచ్చారు కదా. జమ్మూ కాశ్మీర్లో ఆల్రెడీ ఇప్పుడు పరిస్థితి ఏంటి, ప్రశాంతమైన వాతావరణం ఉంది. ఇతర ప్రాంతాల వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి అక్కడ భూములు కొని అక్కడ పంటలు పండించేటువంటి పరిస్థితికి వచ్చింది.
ఇంతకుముందు స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి రాష్ట్రంగా ఉండేది జమ్మూ కాశ్మీరు.
ఇదే కొనసాగితే ఉండేది, ప్లస్ వేరే వాళ్ళు ఆస్తులు కొనుక్కోవడానికి కూడా లేదు 370 ఉన్నందువల్ల.
ఇప్పుడు
ఇప్పుడు ఇతర ప్రాంతాల్లో వెళ్తున్నారు, అక్కడికి అంతా మైగ్రేట్ అయిపోయి అక్కడ స్థిరపడుతున్నారు. సో రాబోయేటువంటి రోజుల్లో ఉగ్రవాదులకు సంబంధించిన ఉనికి ఉండే ప్రసక్తే ఉండదు. అది గమనించినటువంటి టెర్రరిస్టులు నరేంద్ర మోడీ గారిని తీవ్రంగా వాళ్ళు ఖచ్చితంగా టార్గెట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఎవరు అంటే పాకిస్తాన్ ప్రేరేపితమైనటువంటి ఉగ్రవాదులు అనేది అందరికీ తెలుసు. పైగా విదేశాంగ విధానం కానీ, లేదా అమెరికాతో కానీ, రష్యాతో కానీ, ఉక్రెయిన్తో కానీ, లాస్ట్కి చైనాతో కానీ ఎంతో కొంత స్నేహభావంతో నడుస్తున్నారు ఇప్పుడు నరేంద్ర మోడీ గారు. ఇవన్నీ కూడా పాకిస్తాన్ని ఏకాకి చేస్తున్నాయి. అంటే పాకిస్తాన్ని ఏకాకి చేయటం అంటే అర్థం ఏంటి? ఉగ్రవాదుల్ని టార్గెట్ చేస్తున్నారు. అంటే పాకిస్తాన్ ప్రొడక్ట్సే కదా ఉగ్రవాదులు. సో కాబట్టి ఇవన్నీ కూడా ఇబ్బందికరమైన పరిస్థితి ఉగ్రవాదులకి. కాబట్టి ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు టార్గెట్లో ఉంటారు. కాబట్టి ఆయన ఇప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి ఒకటి. అందుకే ఇప్పుడు ఆల్రెడీ సెంట్రల్ ఇంటెలిజెన్స్ కూడా చుక్కాని వేసి ఎతుకుతుంది, మొత్తం భూతత్వం వేసి ఎతుకుతుంది, మొత్తం సెట్ చేస్తుంది. ఇప్పుడు amaravati రాబోతున్నారు నరేంద్ర మోడీ గారు. ఆ ప్రమిసెస్ అంతా మొత్తం ఆ 100 ఎకరాలు 150 ఎకరాలు మొత్తం వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుని మొత్తం అడుగడుగునా చెక్ చేస్తున్నారు నరేంద్ర మోడీ గారికి ఎక్కడ ఇబ్బంది రాకుండా. అందుకే ఆ క్రమంలోనే కేంద్ర ఇంటెలిజెన్స్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే బిచ్చగాళ్ళ రూపంలో ఉన్నారు, వాళ్ళని కూడా ఐడెంటిఫై చేయండి అని చెప్పేసి. సో ఏ రూపం నుంచి ఎటు నుంచి ఎటు వస్తుందో తెలియదు. ఇప్పుడు మనకు రాజీవ్ గాంధీ ఎలా చనిపోయారు? రాజీవ్ గాంధీ ఆత్మాహుతి దళంతో కదా చనిపోయింది, బెల్ట్ బాంబుతో చనిపోయారు.
అవును.
సో కాబట్టి అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు నరేంద్ర మోడీ గారు. ప్లస్ amaravati కి వస్తున్నారు కాబట్టి అది పెద్ద సభ కాబట్టి ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నారు కాబట్టి, పైగా అది ఆ రోజున ఒక పండుగ ఆంధ్రప్రదేశ్కి యాక్చువల్గా. మళ్ళీ amaravati పునర్నిర్మాణం దానికోసం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో అక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు. ఎన్డీఏలో కీలక భాగస్వామి ఆయన ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి, పైగా amaravati లో ఇలాంటి కదలికలు ఉన్నాయని చెప్పి రావడం ఇవన్నీ చూస్తే కనుక, పైగా దక్షిణ భారతదేశానికి అది ఒక హబ్ లాగా ఉంది. ప్లస్ నేవీ అక్కడ ఉంది, మనకి వైమానిక దళం ఉంది వైజాగ్లో. సో ఇవన్నీ కూడా మీకు Amaravati పునర్నిర్మాణానికి సంబంధించినటువంటి ప్రతిష్టాత్మకమైన ప్రోగ్రాం అది. ఆ ప్రోగ్రాంలో ఉగ్రవాదుల కదలికలు ఉండడం ఉన్నాయని చెప్పి సమాచారం రావటం అనేది ఒక రకమైన అలర్ట్ అక్కడ ప్రకటించారు. ఈ అలర్ట్ మధ్యలోనే ఇప్పుడు అక్కడ ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. కేంద్ర బలగాలు ఆల్రెడీ దిగాయి. మొత్తం ఆ ప్రమిస్ అందరూ అన్నింటిని కూడా ఎన్ఐఏ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. కేంద్ర బలగాలు సిఆర్పిఎఫ్ అంతా దిగింది. కాబట్టి ఆ సభ సక్సెస్ కావటం కన్నా కూడా ఆ సభని డిస్టర్బ్ కాకుండా అక్కడ భద్రత కల్పించడం కూడా పెద్ద సవాల్గా మారింది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి.
Okay okay sir, thank you so much.
Thank you.